ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్ని మార్చుకోండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, మనశ్శాంతి లేకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, మీకు ఎటువంటి వ్యక్తిగత సమస్యలున్నా సరే జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ ఫోన్ నెంబర్ 9515466718. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి కోట్లకు పడగలెత్తబోతున్నావు, ఈ తీపి కబురు నీకు చెప్పడానికే వస్తున్నాను బిడ్డ. అది ఏ విధంగా అనేది ఇప్పుడే తెలుసుకో అని మన బాబాగారు ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి తీపి కబురు చెప్పాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. మరి మన బాబాగారి మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డ, నీ పట్ల నీ కుటుంబం ఎంతో నమ్మకంతో ఉంది. ఆ నమ్మకాన్ని నువ్వు వమ్ము చేయకుండా జాగ్రత్త పడవలసినటువంటి అవసరం రాబోతుంది బిడ్డ. అవును, నువ్వు వింటున్నది నిజమే. నీకు ప్రస్తుతం చాలా ధనం సాయం కావాలి. అందుకు ఎన్నో రోజుల నుంచి నిరుత్సాహంతో ఉంటున్నావని నాకు బాగా తెలుసు బిడ్డ. ఆ ధన సహాయము నీకు అందబోతుంది. నీకు మంచి తీపి కబురు నీకు చేరబోతుంది. ఏదైనా కానీ ఒక సమస్య వచ్చినప్పుడు ముందు నువ్వు ఏమీ కూడా బాధపడనవసరం లేదు. నువ్వు చెయ్యవలసినటువంటి పని ఏమిటో తెలుసా బిడ్డా? ధైర్యంగా నిలబడుతూ ఉంటే ఆ ధైర్యమే నిన్ను ఏ సమస్యల నుంచి కూడా బయటపడేందుకు మొదటి మెట్టుగా నీకు సహకరిస్తుంది. నువ్వు మనసులో ఏదైతే ఇన్ని రోజుల నుంచి నిరాశ చెందుతూ ఉన్నావో, నీకు కావలసినటువంటి, నీకు రావాల్సినటువంటి ఆ ధనం ఏదైతే ఉందో తప్పకుండా నీ చెంతకు చేరుతుంది. నీ మనసులో ఎప్పుడు కూడా మంచే జరగాలని భావించు, తప్పకుండా అలాగే జరుగుతుంది బిడ్డా. నీ మనసు ఎంత ఒత్తిడికి గురి అవుతుందో ప్రతిరోజు కూడా నేను గమనిస్తూనే ఉన్నాను. అందుకు కారణం ఏమిటో కూడా ఈ బాబాకి బాగా తెలుసు కదా. ఆ సమస్యను నీ నుంచి నేను తొలగించబోతున్నాను. నీకు ప్రశాంతత చేకూర్చబోతున్నాను. నిన్ను గుర్తించిన నేను ఎందుకని అంటాను చెప్పు. నా భక్తుల గురించే కదా నాకు ఎప్పుడూ కూడా ధ్యాస. కాబట్టి నీ గురించి నేను పట్టించుకోవడము కాస్త ఆలస్యమైంది అంతే. ఎలాంటి ప్రయోజనం లేకుండా పోతుంది అంటూ నిరుత్సాహం చెందుతున్నావు. అందరితో పాటు నువ్వు కూడా నన్ను మోసం చేస్తున్నావు బాబా. మీ సహాయం కూడా లేకపోతే ఇక నేనెందుకు అంటూ ఎంతో దిగులు పడిపోతూ ఉన్నావు కదా బిడ్డా. కాలం పెట్టే కొన్ని పరీక్షలకు నేను అతీతులను కాదు బిడ్డా.
ఎంతటి వారైనా ఆ పరీక్షలు ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండవలసిందే. నేను ఏ విధమైనటువంటి బాధ కలిగినా, నీవు నన్ను తలుచుకున్నా తలుచుకోలేకపోయినా నేనెప్పుడు కూడా సదా గుర్తుంచుకొని ఉంటున్నాను. అందుకనే చెప్తున్నాను, నా సహాయం నీకు గొప్పగా అందబోతుందని. కష్టపడ్డావు బిడ్డా, ఇన్ని రోజుల నుంచి డబ్బు కోసం ఎదురు చూస్తూ ఉన్నావు. అందుకోసమేగా నీ పనులన్నీ కూడా మానుకొని నీ కుటుంబం ముందు తల ఉంచుకునేటటువంటి పరిస్థితులకు తెచ్చుకున్నావు. ముందు ఆలోచనలు చేయకుండా కొన్ని దుబారా ఖర్చు చేసేసి, కొన్ని నమ్మిన వారికి డబ్బు ఇచ్చేసి నిలువునా మోసపోయావు బిడ్డా. వాళ్ళు మాత్రం నిన్ను కొంచెం కూడా పట్టించుకోకుండా ఇప్పుడు ఎంత అవసరమో తెలిసి కూడా నీకు కనీసం నీతో మాట్లాడడం కూడా మానేశారు. అలాంటి వారిని నువ్వు నమ్మి డబ్బు ఇచ్చేశావు. ప్రతిరోజు కూడా వారి చుట్టూ నువ్వు తిరగవలసినటువంటి పరిస్థితి తెచ్చుకున్నావు బిడ్డా. ఇంత మానసికమైనటువంటి ఆందోళన కలుగు చేసినటువంటి వారికి ఆ శత్రువు కనుక నశించాలంటే నువ్వు చేయవలసినటువంటి ఒక్కటే పని, అదే నీ ఇష్టదైవాన్ని ప్రతిరోజు కూడా స్మరిస్తూ ఉండడమే. నిన్ను ఇంతగా బాధకు గురి చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నటువంటి వారికి నువ్వు ఏ విధమైన సమాధానం ఇవ్వద్దు. దయచేసి నువ్వు ఎలా అనుకుంటున్నావో baba, మేము ధనహీనులమైన అంత మాత్రాన మమ్మల్ని ఇంత అవమానంగా గురి చేసే విధంగా చెయ్యాలా? ఈ సమాజం అలాగే మాకు ఏర్పడినటువంటి పరిస్థితులు అవమానాలు మిగులుతున్నాయి తప్ప మాకు ఇంకా సంతోషాలు ఎక్కడా కనిపించడం లేదు baba. నేను ఎంత కష్టపడ్డానో నీకు కూడా బాగా తెలుసు కదా baba. నేను ఏమైనా పరాయి వారి సొమ్ము కావాలనుకుంటున్నానా? నా సొమ్ముని నాకు చేర్చవయ్యా అని అడుగుతున్నాను. అది కూడా నీ మాట ప్రకారం కేవలం ఆపదలో ఉన్నవారికి సహాయం చేయాలన్న భావనతో నన్ను నమ్మిన వారికి నేను సహాయం అందించాను. కానీ వారు నన్ను మోసం చేయడం నేను తట్టుకోలేకపోతున్నాను తండ్రి. వారిలో ఒక గొప్ప మార్పును తీసుకుని వచ్చి నా ధనాన్ని నాకు అందించేలా చేయి తండ్రి. అంతేకాకుండా వారిలో ఇంకెవ్వరిని కూడా మోసం చేయకూడదు అనేటటువంటి భావన, తగినటువంటి గుణపాఠం నేర్పిస్తే చాలు తండ్రి. అంతే తప్ప వాళ్ళని శిక్షించమని నేనెప్పుడు కూడా కోరిందే లేదు. డబ్బు లేకపోవడం అంత లోపమని నేనెప్పుడు కూడా అనుకోవడం లేదు baba అని నువ్వు అడగవచ్చు. నిజమే, నేను చెప్పినటువంటి మాట నిజమే. నేను నీకు ముందు చెప్పాను, ఎవరైతే సహాయం కోసం ఎదురు చూస్తున్న వారికి సహాయాన్ని నీ శక్తి మేర అందివ్వు అని. నీకు ఎంతవరకు సహాయం అందిస్తావో అంతవరకు సహాయాన్ని అందించమన్నాను. కానీ వారు నిజంగానే సహాయార్థం కోసం కోరి వచ్చారా, లేదంటే వారు నిన్ను మోసం చేయడానికి వచ్చారా, ఇలాంటివన్నీ కూడా నువ్వు తెలుసుకోకుండా మిమ్మల్ని ఎప్పుడూ కూడా నేను సహాయం చేయమని చెప్పానని, అలాగే ముందు మీ అవసరాలు మానుకొని మరీ ఎదుటి వారికి సహాయం చేయాలని ఎప్పుడు కూడా నీ baba తండ్రి చెప్పడు. మీ ఇంట్లో పరిస్థితులు, అలాగే మీ సమస్యలకు మీకు కావలసినటువంటి అవసరాలు, వీటన్నిటికీ కూడా కావలసినటువంటి సరిపోయినటువంటి ధనాన్ని మీ దగ్గర ఉంచుకొని ఆ తర్వాత ఎవరికైనా కానీ నిజంగా సహాయాన్ని కోరి మీ దగ్గరికి వచ్చి చెయ్యి చాచి అడిగితే వాళ్ళకి సహాయం చేయడంలో ఎలాంటి తప్పు లేదు. కానీ వారు నిన్ను ఎంతగా మోసం చేస్తారని ఎవరు మాత్రం ఊహిస్తారు చెప్పు? కనీసం నువ్వు కూడా తెలుసుకోలేక గుట్టిగా నమ్మి వారికి ఇచ్చావు.
అందుకే ఈరోజు వారి ముందు అవమానాలు పాలవుతున్నావు బిడ్డ. మీ ధనాన్ని నీకు తిరిగి ఇవ్వమంటూ తిరిగి వారిని బ్రతిమలాడాల్సిన పరిస్థితి నీకు వచ్చింది. కేవలం వాటి మూలంగానే నీ భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలు కూడా వస్తున్నాయి బిడ్డ. ఇకపై నుంచి మీ భార్యాభర్తల నుంచి మధ్య వచ్చిన విభేదాలు కూడా అన్నీ తొలగిపోయి అన్యోన్యమైనటువంటి దాంపత్యం మీకు రాబోతుంది బిడ్డ. తర్వాత మానసికమైనటువంటి ప్రశాంతత కలిగి మీ కుటుంబం ఆర్థికంగా ఆరోగ్యకరంగా వృద్ధి చెందబోతుంది. నువ్వు కోరుకున్న విధంగానే ఖచ్చితమైనటువంటి సమయంలో నీకు తప్పకుండా ధనలాభం కలుగుతుంది. అంతా నువ్వు కోరుకున్న విధంగానే జరుగుతుంది. నీ భవిష్యత్ అంతా చక్కగా ఉండబోతుంది బిడ్డ. నువ్వు అనుకున్నవన్నీ అనుకున్నట్లుగా జరిగితే తప్పకుండా నువ్వు విజయాన్ని సాధిస్తావు. ముందు నిన్ను ఎల్లవేళలా కాపాడుతూనే ఉంటానని ఇంతగా నువ్వు నన్ను నమ్మునప్పుడు నేను మాత్రం నీ చేతిని ఎలా విడిచిపెడతాను చెప్పు. సదా నీతోనే ఉంటూ నిన్ను కాపాడుతూ వస్తున్నాను. ఓర్పుగా ఉండు. ఈ సాయిపై కాస్త విశ్వాసం కలిగి ఉండు. శ్రద్ధగా నీ పని నువ్వు చేసుకుంటూ ఉండు. ఆపై అంతా నేనే చూసుకుంటాను. మోసం చేసిన వారి గురించి బాధపడుతూ కూర్చోకు. అవే తలుచుకుంటూ నీకు నువ్వుగా నీ భవిష్యత్తును నాశనం చేసుకోవద్దు బిడ్డా. నీకు కావలసినటువంటి ధన సహాయం తప్పకుండా ఈ baba నీకు అందించే ప్రయత్నం చేయబోతున్నాడు. అలాగే వారిలో ఒక గొప్ప మార్పును తీసుకురాబోతున్నాను. వారంతట వారే వచ్చి నీకు ధనాన్ని తప్పకుండా అప్పు చెప్తారు బిడ్డా. ఈ సాయిపై నీకు ఉండవలసింది భక్తి, నువ్వు కోరింది నెరవేరుస్తాననే నమ్మకం. అంతే తప్ప నువ్వు నాకేమీ ఇంకా బహుమతులు ఇవ్వనవసరం లేదు. అలాగే ప్రతిరోజు నన్ను పదే పదే గుర్తు చేయాల్సినటువంటి అవసరం కూడా లేదు. కాకపోతే నాకు నాపైన కాస్త కోపగించుకుంటున్నావు. అది కూడా నీకు రావాల్సినటువంటి సొమ్ము నీకు రావడం ఆలస్యమవుతుందని. అంతే కదా బిడ్డా, నా మీద నీకు కోపంగా ఉంది. తప్పకుండా నీ సొమ్ము నీ చేతికి అందుతుంది. సంతోషమేనా? నువ్వు కోపగించుకున్నందుకు నాకు ఏమీ కూడా నీ మీద ఎలాంటి కోపం లేదు. ఎందుకంటే నువ్వు నా దగ్గర కాకపోతే మరి ఎవరి దగ్గర నీ కోపం చూపించగలుగుతావు? ఎట్టి పరిస్థితుల్లో కూడా నీ సాయిపై అపనమ్మకంతో ఉండద్దు బిడ్డా. నీ నిజాయితీ నిన్ను కాపాడుతూ వస్తుంది. సంతోషంగా ఉండేందుకు సిద్ధంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.